మరువం ఇది సువాసన వెదజల్లే ఒక చిన్న మొక్క. దీని వాసన పీల్చటం వలన మానసిక ప్రశాంతత చేకూరుతుంది. అంటే స్ట్రెస్ ఫ్రీగా ఇది మొక్కని భావించవచ్చు. అంతేకాకుండా దీని వాసన పీల్చినప్పుడు శ్వాసకు సంబంధించి కొన్ని రోగాలను ఇది తగ్గిస్తుంది. దీనిని నోటితో తినటం వలన, అంటే కషాయ రూపంలో కానీ లేదా పచ్చి ఆకులను కానీ తింటే ఇది నోటి దుర్వాసనను పోగొడుతుంది. ఇది స్నానం చేసే నీళ్ళల్లో మరగబెట్టుకొని గనక స్నానం ఆ నీళ్ళతో స్నానం చేస్తే ఒంటి దుర్వాసనను పోగొడుతుంది. మంచి పరిమళభరితమైన వాసన ఆ రోజల్లా ఇది ఇస్తుంది. ఆడవాళ్ళు పూలలో ఈ మరువాన్ని పెట్టి తలలో పెట్టుకోవటం వలన తలలో పేలు అనేవి రాకుండా ఉంటాయి. అంతేకాకుండా ఇది జుట్టుకు కూడా చాలా మంచి చేస్తుంది. ముఖ్యంగా నిద్ర, సుఖ నిద్రనిస్తుంది. అంతేకాకుండా హార్మోన్స్ని ఉత్తేజపరుస్తుంది.